అనేది ఓపెన్ గా అందరికీ తెలిసిన సత్యమే. కాకపోతే ఇది హిందుత్వానికి, శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ముడిపడి ఉంది కాబట్టి కొన్ని కొన్ని వ్యాఖ్యలు ఓపెన్ గా చెప్పలేరు చాలా మంది. ఒకవేళ లోపల ఏమన్నా ఆ కుట్ర రాజకీయం కూడా ఉందేమో, ఎంతవరకు jagan కి రాజకీయంగా ఒక గట్టి దెబ్బ పడిపోయింది?
ఇది ఖచ్చితంగా jagan కి పెద్ద దెబ్బే. మెయిన్ ఇక్కడ jagan తప్పైతే వాళ్లే కాదు మనమైనా అంటాం కదా, ఏమన్నా శ్రీవారికి మా తేడా చేసినటువంటి వాడిని ఎన్నుకోమంటామా?
అవును.
లేదు కదా. ఇక్కడ నేను అనేది ఆ కుట్ర తేల్చి ఈ మాట మాట్లాడండి, ఈలోపు రాజకీయం మాట్లాడకండి, దాని మీద కుట్ర తేల్చండి.
అవును. అంటే కుట్ర తేల్చడంలో వైసీపీ కూడా భాగస్వామ్యం తీసుకోవాలి కదా అంటున్నాను నేను.
వాళ్ళు ఏం చేస్తారు? కోర్టుకు వెళ్ళారు, వాళ్ళేం ప్రభుత్వంలో కాదు కదా, అంతే.
లేఖ రాశారు పిఎంకి.
ఇంకేం చేస్తారు వాళ్ళు? పాయింట్ ఇక్కడ ఏంటంటే చెయ్యండి, jagan ని కూడా అరెస్ట్ చేయండి కావాలంటే. ఫస్ట్ కావాల్సింది ఏంటంటే అక్కడ కుట్ర అనేటటువంటి దాన్ని ప్రూవ్ చేయండి. ఇది కల్తీ అయితే ఏం కాదు,
అవును.
కల్తీ అయితే అప్పుడు jagan తప్పు అవుతుంది, లోకల్ అధికారులు తప్పు అవుతుంది. కుట్ర అయితే అది కూడా ఎవరు చేశారు? jagan చేయించాడా లేదా కింద వాళ్ళు చేశారా?
అవును.
తేల్చండి, ఆ తర్వాత మాట్లాడండి.
అవును.
దేవుణ్ణి అడ్డు పెట్టేసి ముందే జడ్జిమెంట్ ఇచ్చేయద్దు. ఇక్కడ ఓ ట్యాంకర్ వచ్చింది, ట్యాంకర్లో తేడాలు ఉన్నాయని తెలిసింది, 2 నెలల క్రితం తెలిసింది.
అవును. అవును.
ఈ లోపుగా ఆ కుట్ర మీద అంతా దర్యాప్తు చేసి ఆ తర్వాత బయట పెట్టుంటే అద్భుతం.
అవును.